అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ సైదులు యాదవ్, బహుజన్ సమాజ్ పార్టీ మాచర్ల నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా. బహుజన్ సమాజ్ పార్టీకి ఎందుకు ఓటు వేయాలి అంటే, ప్రజెంట్ మనము చూస్తున్నటువంటి రాజకీయాలను మనము దృష్టిలో పెట్టుకొని ఈ 77 సంవత్సరాల భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత 100కి 98% ఉన్నటువంటి ఈ బహుజన కులాలు ఎవరు అభివృద్ధి చెందినారు? ఈరోజు కూడా నిరుపేద స్థితిలో కనీసము ఒక్క పూట పని చేసుకోకపోతే తన కడుపు నిండని పరిస్థితి ఎందుకుంది? రెండోది, ఎక్కడ బహుజనులకు భద్రతా ప్రమాణాలతోటి కల్పించినటువంటి హక్కులను వీళ్ళు సక్రమంగా నెరవేర్తిస్తున్నారు? మూడు, ఈరోజు భారతదేశం మొదలు పెట్టుకొని మన రాష్ట్రంలో మొదలు పెట్టుకొని మన ప్రాంతాలలో పెరిగిపోతున్నటువంటి కార్పొరేట్ విద్యా వైద్యాన్ని ఎందుకు మనకి అందుబాటులో లేకుండా ఈ విధమైనటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. పని చేసుకోవడానికి ఉపాధి లేనటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇంట్లోంచి బయటికి వెళ్తే ఎక్కడ ఏదన్నా సమస్య వస్తే ఆ సంబంధిత పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎవరో ఒక దొరగారు చెప్తే తప్ప ఈరోజు ఎక్కడ కూడా మనకి పూర్తిగా ఎవరు పట్టించుకోని పరిస్థితి మనం ఈరోజు చూస్తున్నాం. రాష్ట్రంలోని ప్రజలారా ఒక్కసారి గమనించండి, ఎక్కడ కూడా బహుజనులకి రక్షణ లేని పరిస్థితులు మనం ఈరోజు చూస్తున్నాం. కాబట్టే బహుజన సమాజ్ పార్టీకి ఓటు వేయించుకోవాలా. 40 సంవత్సరాల నుంచి మాచర్ల నియోజకవర్గంలో ఒకే సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఈరోజు అధికారాన్ని అనుభవిస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఒకసారి గమనించుకొని బహుజన్ సమాజ్ పార్టీని గెలిపించుకోవాలి. మీ బిడ్డనైన నేను 90% ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల యొక్క ఆత్మగౌరవం కోసం నేను ముందుకు వచ్చాను. మన జాతుల అభివృద్ధి కోసం వచ్చాను. మన పతనమైపోతున్నటువంటి కుటుంబాల మధ్య ఐక్యత కోసం నేను వచ్చానని చెప్పేసి సగౌరవంగా నేను తెలియపరచుకుంటాను. అందుకోసమే బహుజన్ సమాజ్ పార్టీని గెలిపించాలని చెప్పేసి ప్రాధేయపడి అడుగుతున్నాను. సమాజ్ పార్టీ ఈరోజు నేను గ్రామాలకు వెళ్ళి తిరుగుతున్న సందర్భంలో అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు బ్రతుకుతున్న బ్రతుకులు చూస్తే కన్నీరు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఈరోజు నేను మాచర్ల నియోజకవర్గంలో చూస్తున్నాను.
ఏదో ఒక అరాకొర పథకాలు ఇచ్చి ఎక్కడ బ్రతుకులు మారినాయని చెప్పేసి నేను ఒకసారి అడుగుతున్నాను. ఈ ప్రాంతానికి సంబంధించిన అభివృద్ధి ఎక్కడుందని చెప్పేసి ఒకసారి అడుగుతున్నాను. వరికపూడిసెల ప్రాజెక్టు కనుక మనకి కంప్లీట్ చేసినట్లయితే ఈరోజు వందలాది ఎకరాల భూములు సస్యశ్యామలంగా పండించుకొని మూడు మూడు పంటలు పండే పరిస్థితులు ఎంతో అభివృద్ధి చెందేటోళ్ళం. మన పక్కనే ఉన్నటువంటి డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ ఉంది, దాన్ని ఆధునీకరించి దాన్ని ఎయిర్లైన్స్ కింద మార్పించినట్లయితే మనకి ఖచ్చితంగా ప్రపంచ పర్యాటక కేంద్రం పక్కనే ఉంది కాబట్టి అక్కడ మనకి ఇక్కడ ఉన్నటువంటి ల్యాండ్స్కి ఎంతో డిమాండ్ ఉండేది, ఎంతోమందికి ఉపాధి కలిగేది. ఈ రైల్వే మార్గాన్ని హైదరాబాద్ లింక్ కలిపినట్లయితే ఉదయం 5:30కి మొదలు పెట్టుకుంటే మధ్యాహ్నం కల్లా మళ్ళీ సాయంత్రం తిరిగి వచ్చేటోళ్ళు. ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు దొరికేవి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందేది. కానీ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందాలి అని చెప్పేసి ఈ రెండు రాజకీయ పార్టీలకు ఉందా? ఈ రెండు రాజకీయ పార్టీలు ఉంటే ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి వందలాది ఎకరాల భూముల్ని ఎవరి హస్తగతం చేసుకుంటున్నారు? వందలాది ఎకరాల భూముల్ని ఏ పేదవాడి కడుపు నింపుతున్నారో ఒక్కసారి గమనించుకొని బహుజన సమాజ్ పార్టీకి ఓటు వేయాలని చెప్పేసి నేను అడుగుతున్న తరుణంలో ప్రతి ఒక్కళ్ళు కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ఖచ్చితంగా సైలెంట్ వార్ జరిగిద్దని చెప్పేసి నేను సమన్వయంగా వినియోగించుకుంటున్నాను.